2026వ సంవత్సరం మార్చి నెల 19 నుంచి పరాభవనామ సంవత్సరం. ఈ సంవత్సరం ఫలితాలు చెప్పుకుందాం. ఈ వృషభ రాశి ఎట్లా ఉన్నదో చూద్దాం. ఈ వృషభ రాశికి వచ్చేప్పటికల్లా 5 ఆదాయం 5 ఖర్చు కనపడుతుంది. మరి 5 చోట్ల రాజపూజ్యం, 5 చోట్ల రాజావమానం కనపడుతుంది. తర్వాత ఈ వృషభ రాశి పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ఈ వృషభ రాశికి వచ్చేప్పటికల్లా శుక్రుడు, శని, రవి, కుజుడు, బుధుడు, గురువు ఈ గ్రహాలు మొత్తం కూడా మరి ఈ వృషభ రాశి చాలా బాగుంది. ఈ రెండవ రాశి వృషభ రాశి పరిస్థితి పూర్తిగా బాగుంది. అయితే ఆదాయం కంటే ఖర్చు బాగా ఎక్కువగా కనబడుతుంది. ఏంటంటే అనవసరమైన ఖర్చులు పెట్టకుండా, ఖర్చు ఎట్లా ఉండాలి? మనం ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే బంగారం కొనుక్కోవాలి, లేకపోతే పెళ్లి చేసుకోవాలి, ఇంట్లో పిల్లలు ఎవరికైనా పెళ్లి చేయాలి. ఇది ఖర్చే కానీ ఏ రోజైనా పెట్టే ఖర్చే కాబట్టి జమ కిందికి వస్తుంది. కాదండి ఈ రాశి వాళ్ళ పరిస్థితి బాగాలేవు, చేతిలో డబ్బులు లేవు, ఇల్లు వచ్చిందని కొనుక్కుందాము, తగినంత డబ్బులు లేవు, అప్పు చేస్తే ఎట్లా అంటే అప్పు చేసినా కూడా బాకీ తీరిపోతుంది. అట్లా కాకుండా అప్పు చేయాల్సి వస్తుందని మానుకుంటే ఆ డబ్బులు ఎవరికో ఇచ్చి వాళ్ళు ఎగ్గొట్టి ఉన్న డబ్బులు పోయి బతకడానికి ఇబ్బంది అయి ఇట్లాంటి సమస్యలన్నీ కూడా వస్తాయి. ఈ రాశి వాళ్ళకి బుధాదిత్య యోగం బాగుంది, మంచి వ్యాపారం సాగుతుంది. శుక్రుడు శని ఏకాదశిలో ఉన్నారు. ఇనుముకి సంబంధించిన మోటార్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళకి బాగుంది, బిల్డింగ్స్ కట్టే వాళ్ళకి బాగుంది. అయితే ఈ రాశి వాళ్ళకు కూడా రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి. ఈ రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయంటే ఈ రాహుకేతువులని నమ్మటానికి వీల్లేదు. ఎందుకంటే 3, 2, 5, 6 గ్రహాలు బాగున్నాయి, 2 గ్రహాలే బాగాలేవు. రాహు కేతువు 2 గ్రహాలే బాగాలేవు. ఈ రాహుకేతువులు చాలు. ఎంతవరకు ఎట్లా ఉంటుందంటే ముందుకు పోతే గోగిట, వెనక్కి పోతే నూగిట. వెనక్కి పోతే బావిలో పడతాం, ముందుకు పోతే గోతిలో పడతాం. ఈ రాహుకేతువులు అట్లాంటివి. కాబట్టి ఈ రాశి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఈ వృషభ రాశికి 5 ఆదాయం, 14 ఖర్చు. అట్లాగే ఈ రాశి వాళ్ళకి రాజపూజ్యం రాజావమానం కూడా మరి 11 రాజపూజ్యం 5 రాజావమానం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి. 2026వ సంవత్సరం మార్చి నెల 19వ తారీఖు నుంచి పరాభవనామ సంవత్సరం. ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకుందాం. ఈ మరి మూడవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి ఎట్లా ఉంది? 8 ఆదాయం 14 ఖర్చు, 8 రాజపూజ్యం 8, మరి 8 రాజపూజ్యం 11 రాజావమానం, 8 ఆదాయం 8 11 ఖర్చు ఉంటుంది. తర్వాత ఈ రాశి వాళ్ళకి చెప్పాలి అంటే 3 గ్రహాలే బాగున్నాయి, శుక్రుడు, శని, కేతువు. కాబట్టి ఈ రాశి వాళ్ళ జాతకం సరిగ్గా చెప్పాలంటే బాగా లేవు అని చెప్పాలి. ఏం బాగాలేదు. ఈ మిథున రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం చాలా మంచిది. ఈ రాశి పరిస్థితి పూర్తిగా బాగాలేదు. రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి. మరి చెప్పాలి అంటే గురువు వల్ల ఎక్కువ ఖర్చు కనబడుతుంది. మరి చదువుకునే పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కాపీలు కొడితే డీబార్ చేసి వెళ్ళగొట్టే పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అజాగ్రత్త పడ్డా ఉద్యోగం వదులుకొని రావాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. స్వస్తి.